ఈ నెల 29న పెద్దకళ్లేపల్లి గ్రామంలో నిర్వహించనున్న వేటూరి సాహితీ మహోత్సవాన్ని ఘనంగా విజయవంతం చేయాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పిలుపునిచ్చారు.
వాయిస్ క్లారిటీ రావాలి చూసుకో.
సరే.
దక్షిణ కాశీగా పేరొందిన పెదకల్లేపల్లి గ్రామంలో తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి, తెలుగు సినీ సాహిత్య రంగానికి జాతీయ స్థాయిలో పురస్కారం సాధించిన వ్యక్తి డాక్టర్ వేటూరి సుందరరామమూర్తి గారు జన్మించిన గ్రామం ఇది. జనవరి 29వ తారీఖున వేటూరి సుందరరామమూర్తి గారి 90వ జన్మదినోత్సవ వేడుకలు పెద్ద ఎత్తున పెదకల్లేపల్లి గ్రామంలో జరప తలపెట్టడం జరిగింది. ప్రత్యేకించి వేటూరి సాహిత్యాభిమాన సమితి ఆఫ్ అమెరికా సంస్థ వేటూరి గారి యొక్క సమగ్ర సాహిత్యాన్ని 5 సంపుటాలుగా వారు ప్రచురించడం జరిగింది. దాని ప్రధాన కారకుడు డాక్టర్ తోటకూర ప్రసాద్ గారు. వారు పూర్వ తానా అధ్యక్షులు కూడాను. వేటూరి గారి మీద అభిమానంతో వేటూరి గారు రచించిన వేలాది సినీ పాటలన్నీ కూడా వారి కుటుంబ సభ్యుల సహకారంతో అద్భుతంగా సంపుటాలుగా రూపొందించి తెలుగు జాతికి ఈ పెదకల్లేపల్లి గ్రామంలో అంకితం చేయనున్నారు. వేటూరి సాహిత్యాభిమాన సమితి అమెరికా వారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారు ఇచ్చేస్తున్నారు. అలాగే సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులు, ప్రముఖ సంభాషణ రచయిత బుర్రా సాయి మాధవ్ గారు, అలాగే త్రిపురనేని కళ్యాణ్ చక్రవర్తి గారు, జీడిగుంట విజయసారథి గారు, ఎర్రాప్రగడ రామకృష్ణ గారు, సోల నారాయణరావు గారు, అలాగే మునగాల మోహన్ శ్యామ్ ప్రసాద్ గారు వంటి ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. పెదకల్లేపల్లి గ్రామ పెద్దలు, పంచాయతీ, అలాగే ప్రత్యేకించి పెదకల్లేపల్లి నాగేశ్వర స్వామి దేవస్థానం వారు ఈ కార్యక్రమంలో వారందరూ కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. అలాగే అధికార యంత్రాంగం అంతా కూడా ఈ మహోత్సవంలో వారు కూడా భాగస్వాములు అవుతున్నారు. ఎందుకంటే తెలుగు జాతిలో పుట్టిన ఒక మహోన్నత వ్యక్తి గ్రామంలో జన్మించడం అది గ్రామం యొక్క విశేషం.